ఈరోజు ఎమ్మెల్సీ దయానంద గుప్తా గారి అబ్బాయి యువ రాజకీయ నాయకులు బొగ్గారపు వరుణ్ చంద్ర గారు ధర్మయోగదార యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం హిందూ ధర్మం ఎదుర్కొనేటువంటి సమస్యలను ఇలాంటి యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరికీ తెలియజేసి దానికి తగిన పరిష్కారం చూపించాలి అన్నారు. కొత్తపేట లక్ష్మీ గణపతి దేవాలయం ప్రధాన అర్చకులు పసుమర్తి శ్రీధర్ శర్మ గారు యూట్యూబ్ ఛానల్ ద్వారా దేవాలయంలో జరిగే పూజలు అందరికీ చేరువయ్యేలా చేయటంతో పాటు తనదైన శైలిలో ధార్మిక ప్రచారాన్ని చేయటం ఎంతో ఆనందకరంగా ఉంది అని ప్రశంసించారు. హైందవ సోదరులందరూ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని హైందవ ధర్మ ప్రచారానికి తమ వంతు తోడ్పాటు అందించాలి అని పిలుపునిచ్చారు. అనంతరం ఆలయ అర్చకులు వారికి వేదమంత్రాలతో ఆశీర్వచనం చేశారు.